Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఈరోజు అయితే మటన్ కర్రీ గ్రేవీ గ్రేవీగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియో అయితే క్లియర్గా చూపిస్తున్నాను. సో ఈ కర్రీ వచ్చేసి దోసకాయ అండ్ మటన్ కాంబినేషన్లో ఉంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, ఇంకా చెప్పవసరం లేదు. ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుంటే ఆహా ఏముందిరా బాబు అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రొసీజర్ అయితే చూసేద్దాము. ఇన్ని రోజుల నుంచి వీడియోస్ అయితే సరిగ్గా పెట్టట్లేదు. సో దానికి రీజన్ ఏంటి అంటే హెల్త్ కొంచెం బాగాలేదు, సో అందుకోసం అనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రొసీజర్ చూసేద్దాము. నేను ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మటన్ అయితే తీసుకున్నానండి. దాన్ని నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక్క మీడియం సైజ్ దోసకాయనైతే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. దోసకాయలో ఉన్న విత్తనాలు చేదుగా ఉంటే తీసేయండి, లేకుంటే కర్రీలో వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఈ దోసకాయలో విత్తనాలు చేదుగా లేవు కాబట్టి నార్మల్గా ఉంచాను. ఒక చిన్న ఉల్లిపాయను కట్ చేసుకున్నాను. రెండు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇది వచ్చేసి అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, గసగసాలు, పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఒక ఆనియన్ కూడా వేసి పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని ఒక రెండు టేబుల్ స్పూన్ వాళ్ళకి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి రెండు టేబుల్ స్పూన్ల ఈ మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఫస్ట్ మీరు ఇందులోకి మటన్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ దోసకాయని యాడ్ చేశాను. మటన్ని యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత దోసకాయను కూడా వేసుకోండి. సో నేను అన్నీ కలిపి ఒక్కసారిగా వేసేస్తున్నాను. సో ఎట్లా వేసుకున్నా కూడా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ విధంగా మొత్తంగా వేసేసాను. ఫస్ట్ అయితే నేను దోసకాయ వేసాను, తర్వాత వెంటనే మళ్ళీ మటన్ కూడా ఇందులో యాడ్ చేశాను. అంటే దోసకాయ అనేది మనకి చాలా త్వరగా ఉడికిపోతుంది, మటన్ ఉడకటం కొంచెం లేట్ అయితే పడుతుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటె పెట్టి మొత్తంగా కలిపేసుకోవాలి. చూపిస్తున్న విధంగా కింద నుంచి పైకి మొత్తం ముక్కలన్నీ కూడా కలిసేలాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు నేను పసుపునైతే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. సో ఇది కొంచెం వాటర్ వేస్తాం కాబట్టి కళ్ళుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేశాను. అది కూడా వేసి ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలిపేయాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టి కవర్ చేసి మనం ఉడికించాలి. ఈ మటన్లో ఉన్న వాటర్ అంతా చక్కగా ఊరుతుంది. సో దాంతోనే చక్కగా మనకి మటన్ చాలా వరకు ఉడుకుతుంది. చూడండి, మటన్లో వాటర్ అనేది ఎలా ఊరిందో. సో ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ ఉడికించిన తర్వాత ముక్క కొంచెం మనకి సాఫ్ట్ అవుతుంది. అలా అయిన తర్వాత ఇందులోకి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే టోటల్గా వన్ అండ్ హాఫ్ స్పూన్ కంప్లీట్గా యాడ్ చేసుకున్నాను. సో మీరు ఇంకా కొంచెం స్పైసీనెస్ కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా కారం యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకొని మూత తీసి కారం స్మెల్ మొత్తం పోయేలాగా, కారం స్మెల్ పోయి ఈ విధంగా ఆయిల్ పైకి తేలినప్పుడు మనం వాటర్ అయితే వేసుకోవాలి. ఇందులోకి ముక్కలు మునగ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత ఒకసారి మొత్తంగా కలిపేసుకోండి. నేను వాటర్ వచ్చి ఈ ఈ లోటతో పోసానండి. ముక్కలు మునగ పోసుకుంటే చాలు. ఈ మటన్ కర్రీ మొత్తం మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే బాగుంటుంది, మరి హై ఫ్లేమ్లో అయితే సరిగ్గా ఉడకదు. ఇప్పుడైతే ప్లేట్ పెట్టి కవర్ చేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా చక్కగా ఉడుకుతుంది. ఇంకా మూత పెట్టి ఇంకా దగ్గరికి అయ్యేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు మూత తీసి కదుపుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చాలా వరకు పులుసు అనేది ఇందాక మనం పోసిన మీదకి ఇప్పుడు తగ్గిందండి. సో మనం తలకాయ మాంసం వండుకునేటప్పుడు అయితే ఈ విధంగా పులుసు పులుసుగా ఉంచుకుంటే బాగుంటుంది, కానీ కర్రీలోకి మాత్రం గ్రేవీ దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలి. సో ఇప్పుడైతే చూడండి, ఈ విధంగా చక్కగా దగ్గరికి అయిపోవాలండి. ఇందులోకి పావు స్పూన్ నేను గరం మసాలా యాడ్ చేస్తున్నాను. వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. సో చక్కగా మొత్తం అంతా ఈ విధంగా కలిపేసి స్టవ్ అయితే ఆపేసానండి. చూసారు కదా ఎంత చక్కగా దగ్గరికి గ్రేవీ గ్రేవీగా చాలా సూపర్గా రెడీ అయిపోయింది మన dosakaya mutton curry అనేది. ఒక్కసారి ఈ కాంబినేషన్లో కర్రీ చేసి చూడండి మీరు, టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఇంక ఎప్పుడు కూడా మటన్ కర్రీని దోసకాయ కాంబినేషన్లోనే చేసుకోవాలంట చేసుకోవడానికి ఇష్టపడతారండి, అంత నచ్చేస్తుంది నిజంగా. ట్రస్ట్ మీ, ఒకసారి ట్రై చేసి డెఫినెట్గా మీరు మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి ఎంత గ్రేవీ గ్రేవీగా ఉందో. ఆయిల్ ఎక్కువైందని మాత్రం అనకండి, నాన్ వెజ్ కర్రీస్లో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే వాడాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.